बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के। बोलो भारत माता के, बोलो भारत माता के।
విచ్చేసిన ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మున్సిపల్ కార్మికులకి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ సంతో ఈ స్వాతంత్రం మనకు రావడానికి మన స్వాతంత్ర సమరయోధులు చాలా కష్టపడాల్సి వచ్చింది. మనకు ముందు బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వలస వచ్చి, వ్యాపారం నిమిత్తం వలస వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటామని చెప్పేసి ఇచ్చేసి మనల్ని బానిసలుగా చేసుకుని మనల్ని తొక్కేసి మన నుంచి వాళ్ళు మనల్ని అష్ట కష్టాలు పెట్టి చాలా ఇబ్బందులకు గురి చేసి మనల్ని ఇది చేయడం జరిగింది. అలాంటప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారైతేనేమి, గాంధీ గారైతేనేమి, సుభాష్ చంద్రబోస్ గారైతేనేమి, భగత్ సింగ్ గారైతేనేమి, అష్ఫాఖుల్లా ఖాన్ గారైతేనేమి, నిప్పు టిప్పు సుల్తాన్ గారైతేనేమి, వీళ్ళందరూ పోరాటాలు చేసి వీళ్ళ పోరాట పటిమతో మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున స్వాతంత్రం రావడానికి చాలా ప్రయత్నాలు చేసి స్వాతంత్రం తీసుకొచ్చారు. అలాంటి స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావులకి మనము నివాళులు అర్పించుకుంటూ ఈ రోజు మనం ఆగస్టు పదహైదున స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
భారత స్వతంత్ర దినోత్సవానికి మనం మన యొక్క మున్సిపల్ కార్మికులకు సంపూర్ణంగా అన్ని విధాలుగా మన వార్డుల్లో కానీ మనకన్ని పెద్దగా వెన్నుదన్నుగా ఉన్నటువంటి మన పద్నాలుగో వార్డు ఆ, పద్నాలుగో వార్డు మున్సిపల్ కౌన్సిలర్ అయినటువంటి షేక్ మహబూబ్ బాషన్న గారికి ఆ, మరియు ఇతర నాయకులకు, మున్సిపల్ యూనియన్ పట్టణ ఆ, పట్టణ గౌరవ అధ్యక్షులైనటువంటి మా కామ్రేడ్ జగన్ గారికి మరియు నా తోటి కార్మిక సోదరులు, మున్సిపల్ వర్కర్లందరికీ ఈ యొక్క డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ ఆ, యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మాకు ఈ- ఈ కార్యక్రమానికి ఆ, ఈ ఈ కార్యక్రమాన్ని ఆ, ఇది సంపూర్ణంగా విజయవంతం చేసినటువంటి మున్సిపల్ కార్మికులకు, మున్సిపల్ కౌన్సిలర్ గారికి మరియు ఇక్కడున్న నాయకులకు, నా యొక్క మిత్రులందరికీ మా ము- మా యొక్క మున్సిపల్ కమిటీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు మొత్తం అందరికీ తెలియజేసుకుంటున్నాం. రావు బా. నాను మాట్లాడు మాట్లాడు మాట్లాడు.